బ్లాక్ మార్కెట్లో.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శుక్రవారం బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ సారథ్యం యాత్రలో పాల్గొననున్నారు. ఉదయం డిఏఎన్ఆర్ గ్రౌండ్ వద్ద చాయ్ పే చర్చ అనంతరం అల్లూరి విగ్రహానికి పూలమాలలు సమర్పిస్తారు. మున్సిపల్ కార్యాలయం నుండి ఆనంద్ ఇన్ ఫంక్షన్ హాల్ వరకు భారీ శోభాయాత్ర నిర్వహించనున్నారు. అనంతరం జరిగే విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో మాధవ్ ముఖ్య ప్రసంగం చేయనున్నారు. విజయవంతం చేయాలని జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి పిలుపునిచ్చారు.
మనకి సారథ్యం నామకరణతో ఆయన ఏదైతే గత నెల నుంచి ప్రతి జిల్లా పర్యటన చేసుకుంటూ మనకి పన్నెండవ తారీఖుని పశ్చిమ గోదావరి జిల్లాకి రావటం జరుగుతుంది. ఆ రోజుకి మేమందరం కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలందరం బూత్ స్థాయి నుంచి కూడా ఆయన రావటానికి స్వాగతం పలుకుతూ ఏదైతే అనేక కార్యక్రమాలు ఇవ్వటం జరిగింది. అన్ని కార్యక్రమాలకి కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున సమూహంగా ఏర్పడి మేము ఈ ర్యాలీ అన్ని కార్యక్రమాలు ఇవ్వటం జరిగింది. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైతే పన్నెండవ తారీఖున ఉదయం ఆయన శాఖకి వెళ్ళటం, ఆరున్నర నుంచి ఏడున్నర దాకా శాఖలో ఆయన గడపటం, శాఖ తర్వాత చాయ్పై చర్చ అని డిఎన్ఆర్ కాలేజ్ దగ్గర అందరూ అక్కడ ఏదైతే వాకింగ్ చేసే అందరూ ప్రజలు సామూహికంగా అందరితో చాయ్ తాగుతూ ఆయన అందరితో కూడా ప్రజలతోటి మమేకమై మాట్లాడే చాయ్పై చర్చ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తదనంతరం ప్రెస్ మీట్ పెట్టడం, తర్వాత ఏదైతే మనకి స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి తదనంతరం ర్యాలీగా శోభాయాత్రను ఇవ్వడం జరిగింది. కిలోమీటర్న్నర శోభాయాత్ర మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా మొత్తం నలుమూల నుంచి బూత్ స్థాయి నుంచి జిల్లా వ్యాప్తంగా అందరం కూడా దగ్గర దగ్గర ఐదు వేల నుంచి ఆరు వేల మంది ఈ శోభాయాత్రలో కార్యకర్తలందరూ, అలాగే హిందూ భావజాలంతో ఉన్నవారు, పార్టీ అభిమానులు, అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రియతమ నరేంద్ర మోడీ గారి మీద అభిమానం ఉన్న వారందరూ కూడా ఈ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం కార్యక్రమంలో శోభాయాత్రలో పెద్ద ఎత్తున.